Jai Ganesh Maharaj ki Jai, Ganesh Maharaj ki. Shri గురుభ్యో నమః. మండపేటలో కపిలేశ్వరం రోడ్లో సంత మార్కెట్ వద్ద వేయించేస్తున్నటువంటి తోపులబడి సంఘం వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి వరసిద్ధి విఘ్నేశ్వర స్వామివారి మండపం నేటితో రెండో వార్షికోత్సవం స్వామివారు జరిపించుకుంటున్నారు. వినాయక చవితి రోజున విగ్రహ ప్రతిష్ట. ఈ సంవత్సరం ప్రత్యేకంగా విగ్రహాన్ని పచ్చరంగు అంటే గరికగడ్డతో విగ్రహాన్ని తయారు చేసిన విధంగా గ్రీన్ కలర్ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. చక్కగా మొదటి రోజున దంపతుల్ని ఆహ్వానం చేసుకుని ఆ యొక్క పూజా కార్యక్రమాలన్నీ కూడా అష్టోత్తరాది పూజా కార్యక్రమాలు అతి వైభవంగా నిర్వహించాం. ఈ నవరాత్రులు కూడా ప్రతిరోజు కూడా ఒక్కొక్క విశేషమైనటువంటి భజన కార్యక్రమము ప్రోగ్రాములు ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా చివరి రోజున చివరి రోజు అనగానే శనివారం రోజున 11వ రోజు ఉదయం స్వామివారి ఊరేగింపు. అదే నవరాత్రులు పూర్తయిన తర్వాత 5,000 మందికి తక్కువ కాకుండా అన్న సమారాధన కూడా విజయవంతంగా జరిపించబడుతుంది. భక్తుల సహకారంతో, కపిలేశ్వరం రోడ్లో ఉన్న షాపులు వారి సహకారంతో, ఈ కమిటీ సభ్యుల సహకారంతో ఈ యొక్క ఉత్సవాలు అతి వైభవంగా జరిపించాలని ఆ స్వామివారిని మరీ మరీ వేడుకుంటున్నాను. అదేవిధంగా ఈ సంవత్సరం Honda City bike, scooty, electrical scooty, washing machine, fridge, inverter, స్వామివారి ఆరో లడ్డు, స్వామివారి లడ్డు ప్రసాదాన్ని 6 లక్కీ డ్రాల కింద తీసి ప్రజలందరికీ అందజేయడం జరుగుతుంది.
స్వామివారి
100 రూపాయల టికెట్ కూడా నిర్వహించడం జరుగుతుంది. మండపం కూడా విశేషంగా రూపాయి కాగితాలతో 1 కోటి రూపాయలు ఖర్చు పెట్టి మండపం కూడా డెకరేషన్ చేయడం జరిగింది. Jai Ganesh Maharaj ki Jai, Ganesh Maharaj ki.
ఆ గణపతి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ RAGHUVEER. ఈ పేజ్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్ చేయండి, ఫాలో చేయండి. Thank you.